ఈ రోజు ఎలాగైనా అసలు వడ్డీ వసూలు చేయాల్సిందే వాసు.
మీ అబ్బాయికేమో మా పిల్లనిచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. మరి మా అమ్మ కంటతడి పెట్టుకోకుండా చూసుకోవడం మీ బాధ్యత. మీ అబ్బాయి బాధ్యత కాదే.
వీళ్ళకి చిన్నరాయుడు పెద్దరాయుడు అన్న ఫీలింగ్ ఒకటి. విశాఖ పల్లిగా ఉన్నప్పుడు పుట్టుంటారు, పట్నం అయిందని ఇంకా తెలియదు అనుకుంటా.
ఓ రబ్బీ, నా మొగుని గాని చూసినారేటి?
ఏటేటో ఉంటా మీ గుంటగాడి పేరేటి?
నరసింహమూర్తి.
అయ్యా ఆ గుంటడేటి?
ఆ
అల్లదిగా పచ్చవాడిని వేసుకుని గుంటనే బైక్ మీద ఎక్కించుకుని వెళ్ళిపోచేసినట్టు కాదేటి?
ఏటంత బేటి? ఓరు మామో.
వాళ్ళ కొంప కొల్లరి చేస్తామే. మరేంట్రా గోరింటాకులో రమాప్రభలాగా యాసగా మాట్లాడుతుంది.
నువ్వు ఆ యాసలోనే మాట్లాడేవుగా.
నాలో ఉన్న యాస కవి అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తుంటాడు.
Divya, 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 మీతో కొంచెం మాట్లాడాలి.
Let's go to the food court. నన్ను నువ్వు డి అనే పిలవచ్చు. ఏంటి విషయం చెప్పు.
Thanks డి, నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, నువ్వు లేకుండా నేను బతకలేను.
సరే, నేను నిన్ను లవ్ చేస్తాను, కానీ నీకన్నా బెటర్గా ఎవరైనా దొరికితే వాడితో వెళ్ళిపోతాను, ఓకేనా?
లేదు దివ్య, అంతకు ముందే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళైనా కూడా నీకు డివోర్స్ ఇచ్చి వాడితో వెళ్ళిపోతాను, పర్వాలేదా?
ఏంటి దివ్య అలా మాట్లాడుతున్నావు?
నేనెప్పుడు ఒకేలాగా మాట్లాడతాను.
ఏయ్, నువ్వేదో మంచి పిల్లవ అనుకున్నాను, నువ్వు అసలు అమ్మాయివేనా? నీ వెనక తిరిగి తిరిగి రెండు వేల రూపాయలు షూ అరిగిపోయింది. డి అంటే దివ్య కాదే, నువ్వు ఒక కేడి, నువ్వు ఒక బ్లేడీ, నువ్వు ఒక రౌడీ, నువ్వు ఒక devil.
రా వెళ్దాం.
You are a danger. I demolish my love.
ఇదిగో వస్తున్నానే.
వాసు ఏమైందిరా?
ఏయ్ బండి ఆపు, ఆపు, బయటికి రావే, రావే.
రే ఎవరు నువ్వు?
ఏమే, ఒకడు వాడి లవ్వు చెప్తే బాగున్నావు బాగలేవు, నచ్చావు నచ్చలే అని చెప్పలే గాని నువ్వంటే వీడికన్నా బాగుంటే వాడితో వెళ్ళిపోతాను, వాడికన్నా బాగుంటే వీడితో వెళ్ళిపోతానని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
Excuse me sir, please.
మగాళ్ళంటే నీకు అంత లోకం అయిపోయారా? You think you're mad or crazy? Can't you understand a guy's love and feelings? ఎవత్వే నువ్వు? ఏమే, నిన్ను మీ అమ్మ నాన్న కని అలా గాలికి వదిలేసారే ఏంటి?
Excuse me sir, I love you.
ఏమన్నా?
ఏ నీ నోరు మూయించడానికి అలా చెప్పాను. ఏమీ తెలియకుండా ఎందుకు లోడ లోడా అని వాగుతున్నావు? నేను ఎందుకు అలా మాట్లాడానో తెలుసా నీకు? ఆ అబ్బాయి నన్ను సిన్సియర్ గా లవ్ చేస్తున్నాడు. నేను లవ్ చేయడం లేదంటే గెడ్డం పెంచుకుని వెక్స్ అయ్యి లైఫ్ నే స్పాయిల్ చేసుకుని ఉండేవాడు. నా క్యారెక్టర్ ని అసాసినేట్ చేసుకుని వాడి లైఫ్ నే సేవ్ చేశాను. ఏం తెలియకుండా ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
సారీ అండి, తప్పంతా నాదేనండి.
కాళ్ల మీద పడేలోగా వెళ్ళిపోదామా?
మీరు పిచ్చ గ్రేట్ అండి, చాలా స్వీట్ అండి, వెరీ నీట్ అండి. తప్పంతా నాదేరా, దొబ్బేమని అందరినీ.
వెళ్ళండి వెళ్ళండి, ఇలాంటి సీన్ ఇంతకు ముందు ఎప్పుడు మీరు చూడలేదా? వెళ్ళండి, చెప్పాను మీకు.
పదండి వెళ్దాం.
తప్పుగా అనుకోకండి, కూర్చోండి.
ఏ రావే. Thank you.
Sorry అండి. ఏమండి, డి ఫర్ దివ్య కాదండి, డిసిప్లిన్ అండి, డిప్లొమాటిక్, డివైన్, డి ఫర్ దేవత అండి.
ఇంటి మీద లోన్ కావాలి.
సరే, డాక్యుమెంట్స్ చెక్ చేస్తాను, సార్ని కలవండి.
అలాగే sir. R J export owner Rajasekhar గారు పంపించారు.
ఎవరిని లేపేయాలి?
వైజాగ్ ఏడీఎస్పీ శివరాం నాయక్ని.
ఏంటి ప్రాబ్లం?
మా బాస్ మీద ఒక చిన్న కేసు ఉంది, అందువల్ల ఈ ఏడీఎస్పీ బాగా ఇబ్బంది పెడుతున్నాడు.
ఏంటా కేసు?
మా కంపెనీలో పనిచేసే ముగ్గురు అమ్మాయిలు కనపడకుండా పోయారు.
కనపడకుండా పోలేదు, వాళ్ళని ఓనర్ రేప్ చేసి చంపి పాతి పెట్టేశాడు. ఈ విషయం బయటికొస్తే మీ ఓనర్ లోపలికెళ్ళాలి. ఓకే, నేను చూసుకుంటాను.
మీరు నా ఫైనాన్స్ కంపెనీకి వచ్చింది ఇంటి పత్రాలు పెట్టి డబ్బు తీసుకెళ్ళడానికి. రికార్డులో అలాగే ఉండాలి. నువ్వు నాకు కొత్త ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఆ నెంబర్కి నీకు తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తాయి. వాటన్నిటినీ నువ్వు అటెండ్ చేయాలి. కానీ ఆ నెంబర్ నుంచి నువ్వెవరికి ఫోన్ చేయకూడదు.
Okay sir.
Amount ఎక్కడివ్వాలి?
Phone వస్తుంది, ఇక బయలుదేరండి.
అన్నా.
సుందరం, ఏడీఎస్పీ శివరాం నాయక్. మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేయి.
అన్న చెప్పన్నా.
కొత్త సిమ్ కార్డు తీసుకుని వెంటనే ఫోన్ చేయి.
సరే ఓకేనా.
రివర్స్ పోనీ.
Sir gun sir.
కూరగాయలు కొనడానికి జ్ఞానాపురం మార్కెట్ దాకా రావాలా? పక్కనే సూపర్ మార్కెట్ ఉందిగా.
చేతికి దురదంట దురదంట. నాలుగు పీకితే తోలు తీరిపోద్ది.
రే ఉండరా, డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
कल कल दूंगा, कल जरूर दूंगा मैं,
కల్ కల్ ఐసే కిత్నే దిన్?
ఎదురు బొంగేం కాదా? అవసరానికి డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం తెలుగులో మాట్లాడతావా? డబ్బులు తిరిగిమ్మంటే హిందీలో వాగుతావా? నువ్వేంటి వీటితో హిందీలో మాట్లాడతావు?
రేయ్ సేటు వెళ్ళు.
कल जरूर दूंगा भाई। अरे
బాసు, కోనసీమ కొబ్బరి ముక్కొస్తోంది.
హే ఏంటండి సడన్గా దేవతలు వచ్చారు?
ఆ రోజు మీరే గడ్డి అంటే దేవత అన్నారు, అందుకే వచ్చేసాను.
రండి కూర్చోండి.
సరే, ఇది మీ ఇల్లా కొట్టా?
ఇల్లు, కొట్టు, office, bachelor den, party hall అన్నీ ఇదే.
వాడు చూడటానికి సేటు పిల్లాడిలా ఉన్నాడు, వాడితో ఏంటి గొడవ?
ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలని ఇంట్లో తెలియకుండా నలభై వేలు తీసుకున్నాడు. మామూలుగా సేట్ల దగ్గర మనమే డబ్బులు తీసుకుంటాం. కొంచెం హిస్టరీ మారుదామని నేను డబ్బులు ఇచ్చాను.
ఓ, వడ్డీ బిజినెసా?
No, bank business.
సరే, మీ బ్యాంక్ లో ఏంటి ఇంట్రెస్ట్?
Fire interest.
అంటే?
డబ్బు తీసుకోగానే అగ్గిలా అంటుకుంటుంది, మంట తట్టుకోలేరు. వల్లకాటిలో కట్టి కాలే వరకు వడ్డీయే కట్టగలరు.
రే ఎందుకురా పరువు తీస్తారు?
ఇంకా అసలు డీటెయిల్డ్గా
సరే, మీరు హిందీ ఎలా మాట్లాడుతున్నారు?
అది
బాంబే సినిమాని వీడు పదిసార్లు చూశాడు. మనీషా కోయిరాలకే నేర్పింది.
స్కూల్లో సెకండ్ లాంగ్వేజ్ అండి, కొంచెం కొంచెం తెలుసు.
బావా, మనకే హిందీ తెలుసని చెప్పా అమ్మాయితో.
ఓకే, ఏది మాట్లాడండి.
రేయ్, यात्रिकन कृपया जाने वाले गाड़ी नंबर एक दो प्लेटफॉर्म एक दो तीन दमेगा आया आएंगे. Chennai Express I'm watching seven times.
Really?
ఏ నమ్మకం లేదా? పాటేసుకోరా.
రే వద్దురా.
తెలుగు డాక్టర్కి
ఇంటికి ఎవరన్నా వస్తే తాగడానికి ఏమి ఇవ్వరా? వెళ్ళి చల్లగా ఫ్రిడ్జ్ లోంచి ఏమైనా తీసురా.
లేదు, నాకేం వద్దు.
కాదండి, ఫస్ట్ టైం వచ్చారు కదా.
సరే
ఇదిగోండి తీసుకోండి.
ఏ ఏంటిది?
బీరండి, చాలా కూలింగ్ ఉంది, ముట్టుకుని చూడండి.
ఏంట్రా?
బావా, మన ఫ్రిడ్జ్ లో కూలింగ్ గా ఉండేది ఇదేగా, ఏ అమ్మాయికి అలవాట్లేదా?
నేను బయలుదేరుతాను, thank you, meet you next time.
ఏంటా నాకు వెళ్ళిపోతుంది?
పోరా, దాని స్టైల్ కి కలర్ కి ఎత్తింది దించకుండా పది బీర్లు తాగలదు, ఊరికే యాక్ట్ చేస్తుంది.
నేను పాలసీతోనేగా మందు కొడతాను. ఇప్పుడు తను నన్ను తాగబోదనుకోదు, తాగబోదనుకోదారా?
ఆ అమ్మాయి ఏదో అనుకుంటుందని నన్ను ఎందుకురా కుళ్ళబడుస్తావు? రేపటి నుంచి ఫ్రిడ్జ్ లో కాఫీ టీ కలిపి పెడతానులే. అయ్యో వెళ్ళాడా? దాని వెనకే వెళ్తున్నాడే.
ఇవాళ ఏమిటి ప్రోగ్రామ్?
యూకే నుంచి బయ్యర్స్ అందరూ వచ్చారు సార్. రెండు గంటలకు వాళ్ళతో మీటింగ్ ఉంది. గవర్నమెంట్ ఫ్యాక్టరీకి కొత్త మిషన్ వచ్చింది సార్, దాని డెమో చూడడానికి వెళ్ళాలి సార్.
షూర్.
ఏమండి, ఊరి నుంచి గుడి పూజ గురించి మాట్లాడడానికి చుట్టాలందరూ వచ్చారండి.
బ్రేక్ కొట్టరా, కుక్క మీద ఎక్కించేయగలవు.
అయ్యా రండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి. సుశీల, వదిన రమ్మని చెప్పు.
నమస్కారం.
కూర్చోండి.
ఈ ఏడాది మన ఊరి గుడి పూజ ధనుర్మాసం పద్దెనిమిదో తారీఖు చేద్దాం అనుకుంటున్నాం. అన్నయ్య గారు ఉన్నప్పుడు మీరందరూ వచ్చి సంతోషంగా జరిపించేవారు. ఈ మధ్య మీరు బొత్తిగా రావడం మానేశారు.
ఇక్కడి నుంచి బొబ్బిలి గంట దూరంలో ఉంది. మీరంతా కుటుంబంతో వస్తే నిండుగా ఉంటుంది.
రావడానికి ప్రయత్నిస్తాం.
ఇలా మీలా టౌన్కి వచ్చి సంపాదించి సెటిల్ అయిన వాళ్ళంతా ఊరు వైపు రాకపోవడం వల్లే ఊళ్ళో ఉన్న చిన్న వాళ్ళంతా తెగరెచ్చిపోతున్నారమ్మా.
ఏమంటున్నారు?
ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మీ మావయ్య గారు వైజాగ్ టౌన్లో ఉన్న ఒకటిన్నర ఎకరం భూమిని గుడి పేరున రాసిచ్చారు. దాన్ని రిజిస్టర్ చేసి ఇచ్చేలోపే మీ మావయ్య గారు కాలం చేశారు. ఈ రోజు దాని విలువ పద్దెనిమిది కోట్లు. మన గుడి ధర్మకర్త ఉన్నాడు చూడండి, సింగన్న పాత్రుడు. ఆ భూమిని ఎలాగైనా కాజేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు.
అతని ధర్మకర్త పదవి నుంచి తీసేయొచ్చు కదా?
ఆయన్ని ఎదిరించి ఎవరు పోటీ చేస్తారమ్మా?
ఈ గుడి పూజకి ముందు ఈవోతో చెప్పి వాడిని ధర్మకర్త పదవి నుంచి దించేయాలి. మన రాజేంద్ర ఆ పదవిని స్వీకరించాలి.
అదంతా ఏం వద్దులే బాబాయ్.
రాజేంద్ర, నువ్వు ఆ పదవి తీసుకోవాలి.
వదిన, అలాగే వదిన.
ఈ సంవత్సరం పరీక్షలు ఇవ్వల్లో కుటుంబం అంతా ఊరుకు వెళదాం. పూజ పూర్తయ్యేంత వరకు అక్కడే ఉందాం.
నేను ఇంటిని బాగు చేస్తాను వదినా.
మావయ్య, దగ్గరలో మంచి రోజు చూడండి.
చెప్పమ్మా.
ఆ ఒకటిన్నర ఎకరా స్థలాన్ని కుడి పేరునే రిజిస్టర్ చేయిద్దాం.